నమస్తే. మా నాన్నగారికి స్కిజోఫ్రేనియా ఆల్రెడీ చెప్పాను ప్రీవియస్ వీడియోస్లలో. అలాంటి వారిని ఎంగేజ్ చేస్తూ, ఎప్పటికీ ఎంగేజ్ చేస్తూ ఎలా ఆటలు ఆడించాలి, వాళ్ళకు ప్రీవియస్ పాస్ట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ పాస్ట్లోకి వెళ్ళిపోకుండా ఎలా వాళ్ళని ఎంగేజ్ చేస్తూ మనం ప్రశాంతంగా ఉండడానికి, వాళ్ళు పాస్ట్లోకి వెళ్ళిపోయారనుకోండి మనల్ని మనశ్శాంతిగా ఉండనివారు, ఒకటే పిన్ చేస్తూ అది ఇది అని అంటుంటారు. వాళ్ళను ఎలా ఎంగేజ్ చేయాలి, వాళ్ళతో ఎలాంటి ఆటలు ఆడించాలి ఏంటి అన్నది ఒకసారి చూద్దాం ఈ వీడియోలో.
ఇప్పుడు కొద్దిగా ఇది ఇది కాలుతో పట్టుకో, రెండు కాళ్ళతో పట్టుకో. ఇప్పుడు అది అట్లే పైకి లేపి నాకు ఇవ్వు. మళ్ళీ కాలు దగ్గర వదిలేసి పెట్టు, కింద పెట్టే, వదిలే, కింద పెట్టు. మళ్ళీ రెండు కాళ్ళతో పట్టుకో, మళ్ళీ కింద పెట్టు, అట్లా పెట్టు, మళ్ళీ తీసుకురా, మళ్ళీ పెట్టేసి అది వదిలేయాలి, పైన ఇచ్చి వదిలేయాలి. మళ్ళీ పట్టుకో, మళ్ళీ పై కింద పెట్టుకో, మళ్ళీ పైకి తీసుకురా, వదిలే, మళ్ళీ తీసుకో, వదిలే, రిలాక్స్, మళ్ళీ తీసుకో, మళ్ళీ ఇది వదిలే, రిలాక్స్. ఇప్పుడు రెండు కాళ్ళ మధ్యలో పెట్టుకో. ఇప్పుడు చేతితోనే తీసుకో, పిల్లోను పిల్లోను కాళ్ళు లేపొద్దు, ఇక్కడ పైకి మళ్ళీ మళ్ళీ చేతులు పక్కన పెట్టుకో, మళ్ళీ రెండు చేతులు తీసుకో, దీంతో తీసుకో, మళ్ళీ మధ్యలో పెట్టుకో, మళ్ళీ రెండు చేతులు పక్కన పెట్టు, మళ్ళీ పిల్లో తీసుకో నాకు ఇవ్వు, మళ్ళీ చేతులు పక్కన పెట్టుకో, మళ్ళీ తీసుకో, మళ్ళీ పిల్లో మధ్యలో పెట్టుకో, మోకాళ్ళ మధ్యలో, రెండు చేతులు, మళ్ళీ తీసుకో ఇక్కడ, మళ్ళీ కింద పెట్టు, మళ్ళీ తీసుకో, మళ్ళీ తీసుకో. ఇప్పుడు ఏం చేయాలి సార్, పిల్లో ఇచ్చే నాకు రెండు చేతులు పిల్లో ఇచ్చినా కదా పక్కన పెట్టుకో. ఇప్పుడు ఈ పిల్లో తీసుకొని నీకు కుడివైపుకు పెట్టుకో, కుడివైపు కుడివైపు, రెండు చేతులు పక్కన పెట్టు, రెండు చేతులు రెండు చేతులు పక్కన పెట్టు, పక్కన పెట్టు. మళ్ళీ ఇప్పుడు పిల్లో తీసుకో రెండు చేతులతో నాకు ఇవ్వు, మళ్ళీ చేతులు పక్కన పెట్టుకో, మళ్ళీ తీసుకో పిల్లో, ఇప్పుడు ఎడమ పక్కన పెట్టుకో, రెండు చేతులు పక్కన పెట్టుకో, మళ్ళీ ఇప్పుడు పిల్లో తీసుకో, పిల్లో పిల్లో తీసుకోవాలి, అదే మర్చిపోరాదు అట్లా. మళ్ళీ రెండు చేతులు పక్కన పెట్టుకో, మళ్ళీ ఇప్పుడు పిల్లో తీసుకో, కుడి పక్కన పెట్టుకో, రెండు చేతులు పక్కన పెట్టు, మళ్ళీ తీసుకో, మళ్ళీ రెండు చేతులు పక్కన. ఇప్పుడు నేను ఏం చెప్పను, చెప్పకుండా ఉంటా, నువ్వే చేయాలి. కమాన్ తీసుకో. Very good, super. చేతులు పక్కన పెట్టాలి, పెట్టేసి పక్కన పెట్టాలి. మళ్ళీ తీసుకోవాలి. మళ్ళీ పక్కన పెట్టాలి కదా, మర్చిపోతున్నావు. చేతులు పక్కన పెట్టాలి. మర్చిపోతున్నావు చూడు, ధ్యాస మీద చేయి మళ్ళీ. పక్కన పెట్టావు కదా, ఇచ్చేసి పక్కన పెట్టాలి. తీసుకోవాలి కదా. అదే. Yes, yes, super. Relax relax relax. ఇదండి ఈ విధంగా
ఏమంటారు? dementia dementia
dementia, తర్వాత స్కిజోఫ్రీనియా అంటే మర్చిపోవడము, ఏజ్ వయసు పెరిగే కొద్దిగల్లా ఈ విధంగా మర్చిపోతుంటారు. వాళ్ళకు కొద్దిగా ఎప్పటికీ ఎంగేజ్ చేయాలి.
ఎక్సర్సైజ్
తర్వాత ఎంగేజ్ చేస్తూ ఇలాంటి ఆటలు ఆడిస్తూ ఉంటే ఇలాంటివి రావు. మనం కూడా కొన్ని పనులు మనం చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది.
బాగుంది.